మనం రక్షించబడిన తర్వాత, అనగా అప్పటి వరకు మనం చేసిన ప్రతి పాపమును బట్టి క్షమించబడిన తర్వాత తెలిసి తెలిసి తప్పు చేస్తే క్షమించబడతామా లేక శిక్షించబడతామా? దావీదు తన జీవితంలో ఎప్పుడు ఏ విషయంలోనూ తప్పు చేయలేదు. కానీ ఒకరోజు స్త్రీ స్నానం చేస్తూ ఉంటే చూసి ఆమెను పిలిపించి తనతో పాపం చేశాడు. పాపం చేసిన దావీదు వెంటనే కళ్ళు తెరిచి దాచిపెట్టుకోకుండా దేవుని యొద్ద ఒప్పుకుంటే ఎంత బాగుండేది. కానీ చేసిన పాపాన్ని ఒప్పుకోకపోవడం మాత్రమే కాక కప్పిపెట్టే ప్రయత్నం చేశాడు. అలా కప్పిపెట్టే ప్రయత్నంలో అన్యం పుణ్యం ఎరుగని ఒక నమ్మకమైన సేవకుడిని ఉరియాని కూడా చంపించేశాడు. ఇలా ఎన్నెన్నో తప్పులు చేయడం మొదలుపెట్టాడు. దేవుడు తట్టుకోలేకపోయాడు. నాతానును పంపించి దావీదు కళ్ళు తెరిపించాడు. అప్పుడు దావీదు తొమ్మిది నెలలుగా దాచిపెట్టిన పాపాన్ని ఆ రోజు ఒప్పుకున్నాడు. ఎప్పుడైతే దాచిపెట్టిన దానిని ఒప్పుకొని విడిచిపెట్టాడో అప్పుడు కనికరించబడ్డాడు. అప్పుడు నాతాను అంటాడు, నీవు పాపాన్ని ఒప్పుకున్నావు గనుక క్షమించబడ్డావు. కానీ నీవు యుద్ధానికి వెళ్ళి యుద్ధం చేయవలసిన సమయంలో వెళ్లకుండా ఇంట్లో కూర్చుని పాపం చేశావు. కావున గుర్తుంచుకో, నీ ఇంటి వాళ్ళే నీకు శత్రువులా తయారవుతారు. నీ ఇంటిలో నుంచే యుద్ధం మొదలవుతుంది. పాపంతో నీవు కన్న బిడ్డ చచ్చిపోవును, శిక్ష మాత్రము నీకు తప్పదని చెప్పాడు. అనగా ఒక పరిశుద్ధుడు పాపము చేస్తే దేవుడు క్షమిస్తాడు మరియు శిక్షిస్తాడు, రెండూ ఉంటాయి. దావీదు జీవితంలో తాను చేసిన పాపము ఒప్పుకున్నాడు, కానీ శిక్షించబడ్డాడు. తండ్రి తన కుమారునితో టేబుల్ ఎక్కవద్దు, కింద పడితే దెబ్బలు తగులుతాయని చెప్పాడు. ఆ కుమారుడు తండ్రి మాట వినకుండా టేబుల్ ఎక్కి కింద పడ్డాడు. మోచిప్పలు కొట్టుకుపోయాయి. ఏడ్చుకుంటూ తండ్రి దగ్గరికి వచ్చి, డాడీ, మీరు పైకి ఎక్కవద్దని చెప్పినా ఎక్కాను, నన్ను క్షమించండి అన్నాడు. తండ్రి ప్రేమించాడు గనుక కుమారుడిని క్షమించాడు. కానీ గమనించండి, ఆ కుమారుడు రాత్రి మంచం మీద పడుకుని తగిలిన దెబ్బల వలన బాధతో ఏడుస్తుంటే ఆ తండ్రి తన కుమారుని దగ్గర కూర్చొని ఓదార్చగలడు తప్ప ఆ గాయాన్ని నయం చేయలేడుగా, నొప్పిని నివారించలేడు. అదే విధముగా నీవు తప్పు చేసినప్పుడు క్షమాపణకై దేవుని దగ్గరికి వెళ్తావు. దేవుడు క్షమిస్తాడు. కానీ చేసిన తప్పు వలన పొందుకున్న గాయాన్ని మాత్రం భరించక తప్పదు. మరియు మనకి అన్యులకు తేడా ఉంది. మనకంటే అన్యులు ఎంత నీచముగా జీవించినా, ఎన్ని పాపిష్టి కార్యాలు చేసినా ఎందుకో వారు చాలా విజయవంతంగా ఉంటారు, చాలా హ్యాపీగా కనిపిస్తారు. కారణం, వాళ్ళకు పెద్దగా శిక్షలు ఏమీ రావు. కానీ నీతిమంతునికే చిన్న తప్పు చేసినా పెద్ద శిక్ష పడుతూ ఉంటుంది.
మనము రక్షింపబడిన వారము, వెలపెట్టి కొనబడిన వారము, మనము బహు విలువైన వారము. కాబట్టే బహు విలువైన వాడికి ఏదైనా జరిగితే ఖరీదు కూడా ఎక్కువే. నీవు ఒక డొక్కు కారు కొనుక్కున్నావు, ప్రమాదం జరిగింది, పెద్ద నష్టమేమీ రాదు. కానీ ఖరీదైన కారు కొనుక్కున్నావు, బైకు వచ్చి ఆ ఖరీదైన కారును గుద్దింది. షోరూం దగ్గరికి తీసుకువెళ్తే నలభై వేలు లేక యాభై వేలు ఖర్చు అవుతుంది అంటారు. ఎందుకంత ఖర్చు, చిన్న ప్రమాదమే కదా అని అంటే, ఈ కారు చాలా ఖరీదైనది, ఏమన్నా రిపేర్ చేయాలంటే రేటు ఎక్కువే అవుతుంది అంటాడు. నువ్వు చాలా ఖరీదైన వాడివి, చిన్న చిన్న దెబ్బలు తగిలినా సరే వెల మాత్రం ఎక్కువే చెల్లించాల్సి ఉంటుందనే సత్యం మర్చిపోవద్దు. పరిశుద్ధుడు తప్పు చేస్తే శిక్ష భరించవలసి ఉంటుంది, కానీ అది ఈ లోకంలో మాత్రమే. ఈ లోకంలో క్షమించబడిన వానికి పరలోకంలో ఏ విధమైన శిక్ష లేనే లేదు. బెతెస్దా దగ్గర స్వస్థత పొందిన వాడు సమాజ మందిరంలో యేసయ్యకు కనిపించగా, ఇదిగో స్వస్థత నొందితివి, మరింత కీడు కలగకుండునట్లు ఇకను పాపము చేయకుము అని చెప్పెను. యోహాను సువార్త ఐదు పద్నాలుగు. అనగా బాగుపడిన వాడు మరల పాపం చేస్తే వానికి మరింత కీడు వస్తుంది. ఇక నుండి బహు జాగ్రత్తగా జీవిద్దాం. Thank you. God bless you.